Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక ఇందిరాదేవి కావ్యకి చెప్పిన ప్లాన్ ప్రకారం కావ్య అయితే ఇక స్టార్ట్ చేస్తుంది. ఇక ఇంటికి వచ్చిన కావ్యం చూసి రాజు అయితే ఆశ్చర్యపోతాడు. ఏంటి నేను చెప్పిన విషయానికి మనసులో అంత బాధపడుతూ వెళ్ళిన కావ్య మళ్ళీ ఇంటికి నార్మల్గా వచ్చిందేంటి? వచ్చింది కాక ఇక నార్మల్గానే ఉంటుంది. ఇంకా ఇలా కాదు, ఖచ్చితంగా డోసుని పెంచాలి, కావ్య మనసులో ఇంకొంచెం అసహ్యాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి ఇక వెంటనే ఫోన్లో అయితే లేని శ్వేతని ఇక ఫోన్ కలిపినట్టు చేసి, శ్వేత భోజనం చేసావా, నువ్వు భోజనం చేయకపోతే నేను బాధపడతాను అని చెప్పి ఇక కావాలని మాట్లాడుతూ ఉంటాడు. అది విన్న ఇక కావ్య అయితే మనసులో, మీరు ఎన్ని వేషాలు వేసినా మీ గురించి నాకు మొత్తం అర్థమైంది, ఖచ్చితంగా మీరు మీ మనసులో నా మీద ప్రేమ ఉంది, అందుకే కావాలని ఇలా చేస్తున్నారు, ఆ ప్రేమని ఎలా బయటకు తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని చెప్పి మనసులో అనుకొని, ఏమండి ఎందుకండి అంత పెద్దగా మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా కింద ఎవరైనా ఉంటే ఏమనుకుంటారు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు అనగానే, ఆ ఏంటి అంటాడు రాజ్. ఆ మాటలకి అదేనండి మీరు అలాగే ఇక శ్వేతతో మాట్లాడుతున్నారు కదా, మీ ఇద్దరు గురించి మొత్తం వినేస్తారు అనగానే, వింటే వినని, రేపో ముప్పో నా కాబోయే భార్య కదా శ్వేత అని చెప్పి అంటాడు. అవునండి ఆ సంగతి నాకు తెలుసు, కానీ ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదు కదా, కనీసం వాళ్ళెవరికీ తెలియకుండా మెయింటైన్ చెయ్యండి, అది కూడా నేనే చెప్పాలి మీకు అని చెప్పి ఇక అంటుంది. ఆ మాటలకి రాజు అయితే, ఇదేంటి కనీసం కొంచెం కూడా బాధపడకుండా చీమ కుట్టినట్టు కూడా అనిపించట్లేదా, నిన్న ఏడ్చుకుంటూ ఇక పుట్టింటికి వెళ్ళిపోయిన కళావతి మళ్ళా తిన్నగా ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏమీ తెలియనట్టుగానే హ్యాపీగా ఉంటుంది, భోజనం కూడా మంచిగా చేసింది. ఇంకా ఇటొచ్చి నాకొచ్చి ఇక నువ్వు మీరు జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది అని చెప్పి అంటుంది. అంటే ఇక కళావతికి మనసులో బాధేమీ లేదా అని చెప్పి రాజు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య అంటుంది, ఏమండి మీకు నేను రేపు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అంటుంది. ఏంటి నాకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నావా అని చెప్పి రాజు అడగగానే, అవునండి మీకు నేను చాలా మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, చూసి మీరు అవాక్కైపోతారు అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక రాజు అయితే ఏంటబ్బా ఆ సర్ప్రైజ్, కొంపతీసి నేను అలాగే శ్వేత ఇద్దరం కూడా ఇక మాట్లాడుకున్నట్టుగా ఇంట్లో అందరికీ చెప్పేసిందా, వాళ్ళందరూ నన్ను నిలదీసే సర్ప్రైజ్ ఏమన్నా ప్లాన్ చేసిందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.
ఇక వెంటనే రాజు అయితే ఏం సర్ప్రైజ్ అని చెప్పి దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటే ఇక కావ్య మాత్రం ఏమండి నాకు నిద్ర వస్తుంది, రేపు పొద్దున్న మీకు మంచి సర్ప్రైజ్ ఉంది అని చెప్పి పడుకుంటుంది. ఇక మధ్య మధ్యలో లేపి కళావతి ఏం సర్ప్రైజ్ ప్లాన్ చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటే, అబ్బా మీకు ఏమీ తెలియదు మరి, సర్ప్రైజ్లు అంటే చెప్పేస్తారా, సర్ప్రైజ్లు అనేవి సర్ప్రైజ్గానే ఉంటాయి, నన్ను నిద్రపోనివ్వండి అని చెప్పి కావ్య ఇక కావాలని బెడ్షీట్ కప్పుకొని లోపల ఆలోచన చేస్తూ ఉంటుంది. నేను ఏం చేసినా మీకు ఇలాగే సర్ప్రైజ్గానే చేస్తాను, ఖచ్చితంగా ఎవరు ఎవరు అని మీరు తెలుసుకునేలాగా చేస్తాను. ఇక మీకు రేపటి నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది, ఇక మీరు నార్మల్గా ఉండరు అని చెప్పి ఇక మనసులో నవ్వుకుంటూ ఇక నిద్రపోతుంది కావ్య. రాజుకు మాత్రం కావ్య పెట్టిన టెన్షన్కి సర్ప్రైజ్ ఏంటబ్బా అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఎప్పటికో తెల్లవారుజాము నిద్రపోతాడు రాజ్. ఇక మార్నింగ్ అయితే ఇంట్లో అందరూ కూడా ఇక నార్మల్గా హాల్లో ఉంటారు. ఇక కావ్య నార్మల్గానే అందరికీ కాఫీలు అన్నీ అందిస్తూ ఉంటుంది. ఇక ఒక పక్క అనామిక రుద్రాని ఇద్దరు కూడా కావ్యం చూసి ఇక లోపల అసలు మనం చేసిన ప్లాన్కి ఈ పాటికి కావ్య ఏడ్చుకుంటూ ఇక ఇంటి తాళాలను తీసుకొచ్చి ఇక వదిన చేతిలో పెట్టి ఇక బాధపడుతూ ఉండేది. కానీ ప్లాన్ మొత్తం కూడా రివర్స్ అయిపోయింది. సమయానికి నా కోడలు రాక్షసి వచ్చి ఇక ఇగో ఈ విధంగా చేసింది అని చెప్పి రుద్రాని అంటుంటే ఇక వెంటనే అనామిక పోన్లేండి ఆంటీ, ఇక నయ్యం మిమ్మల్ని నన్ను ఇద్దరిని ఇరికించలేదు, ఏదో ఒకటి చేసి సాల్వ్ చేసింది ప్రాబ్లం, లేదంటే ఈ పాటికి ఇక కొత్త పెళ్లి కూతురు నన్ను కూడా చూసేవాళ్ళు కాదు, ఇంట్లోంచి గెంటేసేవాళ్ళు నన్ను అని చెప్పి అనామిక అంటూ ఉంటే ఇక రుద్రాని అయితే మనసులో నువ్వెక్కడ కొత్త పెళ్లి కూతురివి, అన్ని పాత పద్ధతులు తెలిసిన దానిలాగే ఉన్నావు, ప్రతి దానిలోనూ నన్ను మించేలాగే ఉన్నావు అని చెప్పి మనసులో అనుకొని, అయ్యో అనామిక అలా ఎలా అంటావు, ఖచ్చితంగా ఇక అలాగేమి ఇప్పటికీ జరగదు, మనిద్దరం ఎప్పుడు కూడా ఈ ఇంట్లో ఉండిపోతాం అంతే, మనల్ని ఎవరు గెంటేసేది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో కావ్య అత్తయ్య గారు ఇక నేను వెళ్ళి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి అనగానే, అయ్యో కావ్య ఎందుకు నాకు సంజాషి చెప్తున్నావు, అయినా టీలు కాఫీలు టిఫిన్లు అన్నీ చేసుకొని ఇటు ఆఫీస్కి వెళ్ళి రెండు వైపులా నువ్వే చెయ్యాలా అని చెప్పి అక్కడే ఉన్న రుద్రాణిని అనామికని పిలుస్తుంది. ఇక అక్కడే ఉన్న అపర్ణ ఇక వెంటనే అనామిక రుద్రాణి అని చెప్పి గట్టిగా పిలగానే, ఏంటి వదిన ఎందుకు అలా అరుస్తున్నావు, మాకు వినపడుతుంది, వస్తున్నాం కదా అని చెప్పి అనగానే, ఇక మీ ఇద్దరు కలిసి ఈ ఇంట్లో ఏం చేస్తున్నారు, అసలు కనీసం కొంచెం కూడా పని అనేది చెయ్యరా, ఇదిగో రుద్రాణి నీకు ముందుసారి చెప్తున్నాను మళ్ళోసారి చెప్తున్నాను, వంటగదిలో వంటని ఇక ఎన్నవాళ్ళు ఇక నా కోడలే చేసి మీ అందరికీ తినిపించి, అనామిక నువ్వు కూడా వంట నేర్చుకొని వంట చెయ్యాలి, అంతేకాని ఇద్దరు కలిసి కబుర్లు ఆడుకోవడానికి కాదు అని చెప్పి అంటూ ఉంటుంది అపర్ణ. ఇంతలో ధాన్యలక్ష్మి వస్తుంది. ఏంటక్క నా కోడలేంటి పొద్దున్న పొద్దున్నే అంటున్నావు, నా కోడలు ఏం తప్పు చేసింది అనగానే, ఏం తప్పు చేసిందా, నీ కోడలు నీ కోడలని నెత్తిన పెట్టుకుంటున్నావు. ఈరోజు వంట అనామికనే చెయ్యాలి, ఖచ్చితంగా అన్ని వంటలు కూరలు అన్నం అన్నీ అనామికనే వండి వడ్డించాలి. ఇప్పటి వరకు నా కోడలు ఈ ఇంటి కుటుంబానికి చాలా చాకరీ చేసి పెట్టింది, మనందరం హాయిగా కూర్చున్నాము. కానీ ఈరోజు నా కోడలు ఇక ఇంట్లో పని అటు ఆఫీస్ పని చెయ్యలేదు. అందుకే నేనే చెప్తున్నాను, కావ్య రేపటి నుంచి ఎవరికి ఏ పనులు చేసి పెట్టదు. మీరే ఇంకా కావ్యకి ఏదో ఒక రకంగా సహాయపడాలి. ఎందుకంటే నా కోడలు ఈరోజు నా కోడలు ఆఫీస్కి వెళ్ళడం వల్లే పెద్ద కాంట్రాక్టు వచ్చింది. ఇంకా అంచెలంచెలుగా ఇక ఆఫీస్ డెవలప్మెంట్కి కారణం అవుతుంది కావ్య. మరి ఇంట్లో మూడు పూట్ల కూర్చొని కబుర్లు చెప్పుకోవడం తప్పించి ఏం చేస్తున్నారు? అనామిక నువ్వు వెళ్ళి వంట చెయ్యి, రుద్రాణి నువ్వు కూడా అనామికకి సహాయం చెయ్యి, అంతే అని చెప్పి చెప్తుంది ఇక అపర్ణ. ఆ మాటలకి ధాన్యలక్ష్మి, అదేంటక్క నా కోడలికి వంట రాదని తెలిసే వంట బాధ్యత అప్పచెప్తావేంటి అనగానే, రాదు కాబట్టి నేర్చుకోమంటున్నాను, రాదు రాదని చెప్పి ఎంతకాలం అలా నుంచొని వంటలు చేసే వాళ్ళ మొహాలు చూస్తూ ఉంటుంది. రేపటి రోజు ఇక వాళ్ళకి ఏదైనా కావాలన్నా తినాలనిపించినా అప్పుడు ఎవరు చేస్తారు, తనైనా ఖచ్చితంగా చేసుకోవాలి కదా. ఇదిగో ధాన్యలక్ష్మి వంటగదిలోకి నువ్వు వెళ్ళడానికి కూడా వీల్లేదు అని చెప్పి ఇక ఇంటికి పెద్ద కోడలుగా ఖచ్చితంగా చెప్తుంది ఇక అపర్ణ. ఆ మాటలకి అక్కడే ఉన్న ఇందిరాదేవి, అవునవును అపర్ణ చెప్పింది నిజమే, అందులో తప్పేమీ లేదు. నీ కోడలికి వంట రావాలి అంటే వంటలు చేస్తూనే ఉండాలి, చేస్తేనే కదా ఏదో ఒక రోజు వంట పర్ఫెక్ట్గా వచ్చేది. దాని లక్ష్మి నువ్వు కూడా పెళ్ళైన కొత్తల్లో నీకు ఏమీ వంటలు రావు, కానీ మెల్లమెల్లగా నేర్చుకొని వంటల్లో నువ్వు ఎంత బాగా చేస్తున్నావు, అలాగే నీ కోడలకు కూడా మంచి పేరు రావద్దా అని చెప్పి అనగానే ఇక సైలెంట్ అయిపోతుంది దానిలక్ష్మి. మనసులో ఇక అనామిక, అసలు ఈ ఇంటికి వచ్చిన పర్పసే వేరు, ఇక నేను ఏదో ఇష్టపడి ఈ కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నాను అనుకుంటున్నారు వీళ్ళంతా, ఈ డబ్బు కోసం నేను వచ్చాను, మా ఇంట్లో వాళ్ళ అప్పుల గురించి నేను వచ్చాను, అలాంటిది చివరాఖరికి నాకు వంటగది పరిమితం చేసి ఇక కనీసం నా చదువులో సగం కూడా చదవని ఇక కావ్య దర్జాగా ఆఫీస్కి వెళ్తుంది. ఇక ఖచ్చితంగా ఈ విషయంలో కళ్యాణ్ని నిలదీస్తాను, కళ్యాణ్తో పాటు నేను కూడా ఆఫీస్కి వస్తానని చెప్పి పేచీ పెడతాను, ఖచ్చితంగా ఒప్పుకుంటాడు అని చెప్పి తనలో తనే అనుకుంటూ ఉంటుంది అనామిక. ఇక కావ్య అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఫోన్లో మాట్లాడుతూ ఉన్న కావ్య ఇక దొంగతనంగా అటు ఇటు చూస్తూ మాట్లాడుతున్నట్టు కావాలని డ్రామా చేస్తూ మాట్లాడుతుంది. ఇక రాజు అయితే వాష్రూమ్కి వెళ్ళి అప్పుడే వస్తాడు. ఇక ఎవరితో మాట్లాడుతుందబ్బా కళావతి అని చెప్పి వింటూ ఉంటే ఇక చాలా చిన్నగా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది కావ్య. ఇక కావ్య అలా మాట్లాడేసరికి రాజ్కైతే అనుమానం వస్తుంది. కళావతి ఏంటి ఎవరితోనో తెలియకుండా సీక్రెట్గా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే రాజ్ సౌండ్ విని టక్మని ఫోన్ కట్ చేసి ఇక ఫోన్ పెట్టేసి సరేనండి నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను అని చెప్పి అంటుంది. ఏమైంది, ఈ కళావతి ఎప్పుడూ లేని విధంగా ప్రవర్తిస్తుంది. నా ముందు ఫోన్లో ప్రతి ఒక్కరితో మాట్లాడే కళావతి ఇక నేను రాగానే ఫోన్ కట్ చేసింది అని చెప్పి ఇక అనుమానంగా చూస్తాడు రాజ్. ఇక వెంటనే కళావతి నేను వెళ్ళొస్తానండి అని చెప్పి రాజ్కి చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అయిపోతుంది. అదేంటి ఎప్పుడు నేనే ముందు వెళ్ళాలి, అలాంటిది నాకంటే ముందు వెళ్ళిపోతుందేంటి అని చెప్పి ఇక త్వర త్వరగా రెడీ అయిపోతాడు రాజ్. రాజ్ రెడీ అవుతూ ఇక కావ్య వెళ్ళిపోతూ ఉంటే కావ్య ఇక డ్రైవర్ని తీసుకొని వద్దు నేను క్యాబ్లో వెళ్తాను అని చెప్పి అంటుంది. సరే అమ్మగారు అని చెప్పి ఇక క్యాబ్ డ్రైవర్ కూడా ఇక తీసుకు వెళ్ళకపోయేసరికి రాజ్ ఫాస్ట్ ఫాస్ట్గా వస్తాడు. వచ్చి ఏంటి ఇక మేడం తీసుకెళ్ళలేదా అనగానే అది కాదు సార్, తను ఇక క్యాబ్లో వెళ్తానంది, అందుకే ఇంకా నేను వెళ్ళలేదు అని చెప్పి అనడంతో అదేంటి కార్లో వచ్చే కళావతి ఈరోజు క్యాబ్లో వెళ్తానని చెప్పింది అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక రాజు అయితే కారులో బయలుదేరుతాడు. ఆఫీస్కి వెళ్ళబోతూ ఇక కావ్య అయితే ఇక ఆఫీస్ వైపు వెళ్లకుండా వేరే రూట్లోకి ఇక వెళ్తూ ఉంటుంది క్యాబ్. అసలు ఇదేంటి ఎక్కడికి వెళ్తుంది కావ్య అని చెప్పి మనసులో అనుకొని ఇక తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు రాజ్. ఇక రాజ్ వెళ్ళిన ఒక పావు గంటకి ఇక కావ్య అయితే ఇక మనసులో ఖచ్చితంగా ఈయన నన్ను అనుమానం వచ్చేలాగా చేశాను, నేను ఎవరితోనో ఏదో మాట్లాడుతున్నట్టు ఈయన కంట పడేలాగా చేశాను, నేను ఎంత క్షోభ అనుభవించానో అంతకి పదింతల క్షోభ అనుభవించేలాగా చేస్తాను, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా తక్కువ కాదు మీకంటే అని చెప్పి మనసులో అనుకొని ఒక 15 మినిట్స్ ఆగినాక ఫోన్లో మాట్లాడుకుంటూ వస్తుంది. ఇక దూరం నుంచి గమనిస్తాడు రాజ్. అంటే ఇక వేరే దగ్గరికి ఎక్కడికో వెళ్ళి ఆఫీస్కి వస్తుందన్నమాట. ఫోన్లో ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి ఇక దొంగచాటుగా వింటూ ఉంటే ఇక ఫోన్లో చాలా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఇక నేనా ఏదో ఒకరోజు ఖచ్చితంగా నాకు నా భర్తకి డైవర్స్ అయిపోవడం ఖాయం, ఎందుకంటే ఆయనకి నా మీద ఇష్టం లేదు, అలాంటప్పుడు ఆయన ఇష్టాన్ని గౌరవించడం నా కర్తవ్యం కదా భార్యగా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి ఎవరితో మాట్లాడుతుంది, పర్సనల్ విషయాలన్నీ కూడా షేర్ చేస్తుంది అని చెప్పి ఇంకా వింటూ ఉంటే అవునా ఈరోజు నేను చాలా బాగున్నానా, అయినా నువ్వెక్కడి నుండి చూస్తున్నావు అని చెప్పి నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా రాజు అయితే ఇక దెబ్బకి షాక్ అయిపోతాడు. అసలు చూసేది నేను కళావతినేనా, కళావతి ఇంత ఘోరంగా ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి ఇక నిలదీయడానికి క్యాబినెట్లోకి వస్తాడు. కావ్య క్యాబినెట్లోకి వచ్చేసరికి కావ్య సరే సరే ఫోన్ పెట్టేసి అనుకుని ఫోన్ పెట్టేగానే ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి రాజ్ అడుగుతాడు. రాజ్ మాటలకి నేనెవరితో మాట్లాడుతున్నాను అని చెప్పి కావాలని ఇక అంటూ ఉంటుంది కావ్య. కాదు నేను విన్నాను ఎవరితోనో మాట్లాడుతున్నావు, మన విషయాలు కూడా ఏదో షేర్ చేస్తున్నట్టుగా అనిపించింది అనగానే పరాయి వాళ్ళ ఫోను మాట్లాడుతున్నప్పుడు దొంగచాటుగా వినకూడదని ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయినట్టున్నారు మీరు అని చెప్పి అనగానే, కళావతి ఏం మాట్లాడుతున్నావు, నేనేమి పరాయి వాడిని కాదు, నీ కట్టుకునే భర్తని. అయినా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగితే ఇదంతా ఎందుకు సమాధానం చెప్తున్నావు అనగానే, ఎవరితో మాట్లాడతాను, నా ఫ్రెండ్తో అని చెప్పి అనగానే ఇక లోపల ఒక్కసారిగా ఎవరితో, ఫ్రెండ్తోనా అంటే ఆడా మగ అని చెప్పి ఫ్రెండ్ పేరేంటి అని చెప్పి అడుగుతాడు. మీకు అవసరమా? అయినా మీ విషయాల్లో నేను జోక్యం చేసుకున్నప్పుడు నా విషయంలో మీరెందుకండి జోక్యం చేసుకుంటున్నారు? ఫ్రెండ్ అన్నాను, ఫ్రెండే, పేర్లేమి చెప్పను అని చెప్పి ఇక వెంటనే కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్కైతే ఇక చాలా కోపం వస్తుంది కావ్య మీద. ఇదేంటి పేరు అడుగుతుంటే చెప్పట్లేదు, కనీసం ఎప్పుడు లేనిది ఇంత ఇదిగా క్లోజ్గా ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి ఖచ్చితంగా తెలుసుకోవాలి కావ్య అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల ఇక వెంటనే శ్వేత వస్తుంది. శ్వేత ఆఫీస్కి రావడంతో అమ్మయ్య బ్రతికించింది, ఈ శ్వేత వచ్చింది కదా, శ్వేతతో క్లోజ్గా ఉన్నట్టు చేస్తే దెబ్బకి లోలోపల లోలోపల ఇక అగ్నిగుండమే బగ్గుమంటుంది అని చెప్పి రా శ్వేత రా అని చెప్పి ఇక లోపలికి తీసుకొని వస్తాడు కావ్య ముందే. కావ్య కనీసం కొంచెం కూడా పట్టించుకొని కూడా పట్టించుకోకుండా చెప్పు రమేష్ అని చెప్పి ఫోన్లో మాట్లాడుతుంది. అంటే రమేష్ అన్నమాట ఇందాక నుంచి మాట్లాడేది అని చెప్పి ఇక శ్వేత మొహం కాసి చూస్తూ ఉంటాడు. కానీ ఇక ఏం మాట్లాడుతుంది కావ్య అని చెప్పి కావ్యనే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు రాజ్. ఎక్కడికి వెళ్దాం ఈ రోజా? కుదరదు, ఖచ్చితంగా ఇక ఆఫీస్ నుంచి ఇంటికే వెళ్ళాలి. సరే నీ బర్త్డే కదా, ఏదో రకంగా రేపైతే వస్తాను అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ బావ అవతల నుంచి ఇక కావాలని మాట్లాడుతూ ఉంటాడు. ఇద్దరు అలా మాట్లాడుకోవడం వింటాడు రాజ్. ఇక వెంటనే విని శ్వేతని పట్టించుకోకుండా ఆగు శ్వేత ఒక్క నిమిషం అని చెప్పి ఇక కావ్య ఏం చేస్తుందా అని చెప్పి అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇక వెంటనే శ్వేత వచ్చి రాజ్ రాజ్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఏమైంది రాజ్, నన్ను ఎదురు పెట్టుకొని కనీసం ఒక్క ముక్క కూడా నాతో మాట్లాడకుండా ఇక నీ భార్య వంక వెళ్ళి చూస్తున్నావేంటి అని చెప్పి అనగానే, లేదు శ్వేత ఏదో జరుగుతుంది, దాన్ని కనిపెట్టాలి అనగానే, అయినా రేపో మాపో నీ భార్యని వదిలేస్తానని శపథం చేశావు, అలాంటప్పుడు నీ భార్యని ఇక ఎవరితో మాట్లాడితే నీకేంటి, ఎందుకు అలా అబ్జర్వ్ చేస్తున్నావు అనగానే, అదేమీ లేదు, తను ఎవరితో మాట్లాడితే నాకేంటి, కానీ ఏదో జరుగుతుంది, అది కనిపెట్టాలి నేను అని చెప్పి అంటాడు. ఏమో రాజ్, నిన్ను చూస్తుంటే నాకు ఏమి అర్థం కావట్లేదు, ఒక రోజంతా కూడా కావ్యని వదిలేస్తాను, కావ్య మీద నాకు ప్రేమ రావట్లేదు అంటావు, రెండో రోజే కావ్యని ఎవరైనా ఒక్క మాట అంటే వెంటనే వాళ్ళకి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తావు. అసలు ఇప్పుడు కావ్య కనీసం నీ వంకను కూడా చూడకుండా తన పని తను ఏదో చేసుకుంటుంటే కావ్య ఏదో చేస్తుందని కావ్యనే చూస్తున్నావు. ఏం జరుగుతుంది రాజ్ నీ లైఫ్లో, నాకైతే అర్థం కావట్లేదు అనగానే, ఇక వెంటనే రాజ్ అయితే అదేమీ లేదు శ్వేత, ఎప్పుడూ లేనిది కళావతిలో చాలా మార్పు వచ్చింది. ఇక కళావతి ఎవరితోనో మాట్లాడుతుంది అనగానే తప్పే ఉంది రాజ్, కళావతి చేసిన దాంట్లో తప్పే ఉంది. నువ్వు ఎలాగో వద్దనుకుంటున్నావు, నువ్వు నాతో చాలా క్లోజ్గా ఉంటూ తన మనసు విరిచేద్దామని చెప్పి ప్లాన్ చేశావు. తను మరి అలాంటప్పుడు మనసు విరుచుకొని వేరే ఎవరితోన్నా మాట్లాడుతుందేమో, ఫ్రెండ్తో మాట్లాడుతుందేమో, దానికే ఎందుకు నువ్వు అలా అయిపోతావు అనగానే ఇక వెంటనే రాజు అయితే డల్ అయిపోతాడు. ఇక ఒక్కసారిగా ఒక రకంగా మొహం అంతా మాడిపోతుంది. ఏమైంది రాజ్ అనగానే ఏమో తెలియదు శ్వేత, నైట్ నుంచి మనసంతా నాకు బాగలేదు, ఒకటే ఏంటో ఏదో కోల్పోతున్నాను అన్నట్టుగా అనిపిస్తుంది ఫీలింగ్ అని చెప్పి అంటాడు. ఏమో రాజ్, నాకైతే నువ్వు చేస్తుంది తప్పనిపిస్తుంది. ఎందుకంటే నీ భార్య కావ్య చాలా మంచిది, చాలా అందంగా కూడా ఉంటుంది. తన తెలివితేటల ముందు నాకు అస్సలు కొంచెం కూడా తెలివి లేదు. అసలు తను వేసే డిజైన్స్ చూస్తే నాకు మతి పోయింది. అంత టాలెంట్ అమ్మాయి. అలాంటి అమ్మాయి నీ లైఫ్లోకి వచ్చేసరికి ఇంకొంచెం బాగా చూసుకోవాలి కానీ తనని వదిలేద్దామని అసలు ఎందుకు వచ్చింది ఆలోచన అనగానే ఇక రాజు అయితే ఏం మాట్లాడు. చూడు శ్వేత, నాకు కొంచెం హెడ్డేక్గా ఉంది, ఈ మ్యాటర్ వదిలేసి ఇంకా వేరే మ్యాటర్ ఏమైనా మాట్లాడుకుందామా అని చెప్పి అనగానే సరే రాజ్, నీ మనసేమీ బాగాలేదు కాబట్టి నేనేమి మాట్లాడలేను, నేనైతే ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి శ్వేత వెళ్ళిపోతుంది. శ్వేత వెళ్ళిపోయిన తర్వాత ఇక కావ్య అయితే ఇక వెంటనే నడుచుకుంటూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఇక కనీసం రాజు వంక చూడను కూడా చూడదు. ఎప్పుడు కూడా ఇక కళావతి నేను పట్టించుకోపోయినా నా వెనకాలే వస్తూ నన్ను గమనిస్తూ ఉండే కళావతి ఏంటి అసలు నన్ను కనీసం పట్టించుకోవట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక ఇంటికి ఇక ఆఫీస్ టైం అయిపోతే అయిపోతుంది. ఇక వెంటనే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కావ్య అయితే ఇక ఏమండి నాకు కొంచెం పనుంది, నేను ఇంటికి ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అదేంటి ఎక్కడికి అనగానే మా ఫ్రెండు బర్త్డే ఈరోజు, ఖచ్చితంగా నన్ను ఇన్వైట్ చేశారు, నేను వెళ్ళాల్సిందే అనగానే ఎవరు అనగానే అయ్యో రామా, ఫ్రెండ్ పేరు చెప్పగానే ఇక ఎవరు ఏంటని వివరాలు అడుగుతారేంటి, నా ఫ్రెండు అని అంటుంది. అదేంటి నేను కట్టుకునే భర్తని కనీసం ఫ్రెండ్ పేరు కూడా చెప్పవా నాకు అని చెప్పి రాజు అంటాడు. ఆ మాటలకి మీరు కట్టుకున్న భర్తని మీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఏ మీరు శ్వేత ఇద్దరు కలిసి రేపో మాపో పెళ్లి చేసుకోబోతున్నారు, నన్ను వదిలేస్తారు, అప్పుడు నా గతేంటి? అందుకే ముందు జాగ్రత్తగా నేను కూడా మీ దారిలోనే వెళ్తున్నాను. ఇక మీకు శ్వేత ఎలా తోడవుతుందో నాకు కూడా నా ఫ్రెండ్ రమేష్ అలాగే అని చెప్పి అంటుంది. దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఏంటి రమేషా ఎవరు అనగానే ఎవరేంటి చెప్తున్నాను కదా, చిన్నప్పటి నుంచి నా క్లాస్మేట్, ఇక కొత్తగా ఇక ఈ ఊరు వచ్చాడు, అప్పటి నుంచి నాతో ఫోన్లో మాట్లాడుతున్నాడు, అయినా నేనేం తప్పేం చేయట్లేదులేండి మీలాగా అని చెప్పి ఇక రాజ్కి కోపం వచ్చేలాగా ప్రవర్తిస్తుంది కావ్య. కావ్య మాటలకి రాజ్కి ఏంటో ఒక్కసారిగా ఒక రకంగా అయిపోతాడు. అంటే ఇప్పుడు నాతో కారులో రావన్నమాట అనగానే రాను, ఎందుకంటే మీరు నన్ను ఫస్ట్ డే ఆఫీస్కి తీసుకెళ్ళమంటే నన్ను వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కనీసం నేను ఆఫీస్కు వచ్చిన తర్వాత కూడా నాతో మీరు ఎప్పుడు ప్రేమగా మాట్లాడలేదు. అలాంటప్పుడు ఈరోజు మీతో కారులో రమ్మంటే ఎలా వస్తాను? మీకు కూడా తెలియాలి కదా నా విలువ. నేను కారులో వెళ్ళాలి అనుకుంటే నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పి ఇక ఫోన్ చేయగానే ఇక కావ్య వాళ్ళ బావ కారులో వస్తాడు. కారులో రావడంతో ఇక వెంటనే హాయ్ రమేష్ అని చెప్పి ఇక రాజ్ కళ్ళ ముందే కారు ఎక్కి వెళ్ళిపోతుంది కావ్య. వెళ్ళిపోయిన కావ్యం చూసి రాజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి కళావతిలో ఎంత మార్పు వచ్చింది, అయినా కళావతి వేరొక అబ్బాయితో క్లోజ్గా ఉండడం ఇదే మొదటిసారి చూడడం. అయినా తన కారు ఎక్కి వెళ్ళిపోతుంటే నా ప్రాణం పోయినంత పని అవుతుందేంటి, అసలు నేను ఏమైపోతాను, కళావతిని నన్ను వదిలేసి వెళ్ళిపోతుంటే ఇక్కడికిక్కడే నా ప్రాణం అంతా పోతున్న ఫీలింగ్ కలుగుతుంది అని చెప్పి మనసులో ఒక్కసారిగా బాధపడుతూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళలేక ఇక అక్కడ ఉండలేక రకరకాల ఆలోచనలతో ఉంటాడు రాజ్. ఇక వెంటనే కావ్య అయితే కొంచెం దూరం వెళ్ళినాక, బావా నేను ఇచ్చిన డోసు మరీ ఎక్కువైపోయినట్టుంది, ఆయన మనసులో బాధపడుతున్నారేమో అనగానే, చూడు కావ్య, ఇక నాకు మావయ్య అంతా చెప్పాడు, ఖచ్చితంగా ఇక రాజుని మార్చాలి అంటే ఆ మాత్రం డోసు ఉండాలి, లేదంటే ఇక నువ్వు మాట్లాడట్లేదు ఎవరితోనో మాట్లాడుతున్నావని వదిలేస్తాడు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు నా కారులో ఎక్కి కూర్చునేసరికి నేను మిర్రర్లోంచి మొత్తం చూస్తున్నా, ఆయన మొహంలో మార్పు అయితే స్పష్టంగా నాకు కనిపించింది అని చెప్పి అనగానే, ఏదైనా నేను చేసేది తప్పనిపిస్తుంది, సరే నాకు ఇంటి దగ్గర డ్రాప్ చేయి అనగానే, అదేంటి కావ్య ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వెళ్ళాలి కదా అనగానే, అదంతా కుదరదు, నాకెందుకో ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది, పద ఇంటికి తీసుకుని వెళ్ళు అని చెప్పి ఇక ఇంటికి దగ్గరికి కొంచెం ముందనే దిగిపోయి ఇక వెళ్ళిపోతుంది కావ్య. ఇక వెళ్ళిపోయిన తర్వాత రాజు అయితే ఇంటికి రాడు. రాజు ఒకటే ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళిన రాజుకి కావ్య తన పని తను చేసుకుంటూ కనిపిస్తుంది. ఇక మనసులో ఇక అమ్మయ్య కావ్య ముందే వచ్చేసిందా అంటే వెళ్ళలేదనుకుంటా, అయినా కొత్తగా ఏంటి కావ్య ఇలా మారిపోయింది, నా దగ్గరకు వచ్చి మీరంటే నాకు ఇష్టం అండి, మీరు శ్వేతని పెళ్లి చేసుకోవద్దు, నన్ను మీరు భారీగా, నేను మీ భార్యనండి అని చెప్పి బాధపడుతూ ఎప్పటిలాగా మారిపోతే బాగుండు, కనీసం నా మనసులో ఇక ఖచ్చితంగా ఈగోని పక్కన పెట్టి కావ్యని ఇక భార్యగా యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పి మనసులో ఎక్కడో ఆలోచన కలుగుతుంది రాజ్కి. ఇక కానీ కావ్య మాత్రం రాజ్కి భోజనం వడ్డించదు, రాజుకి కావాల్సినవి ఏవి ఇవ్వదు. తన పని తను చేసుకుంటూ తన పనిలో తను లీనమైపోతుంది. ఇక రాజు అయితే ఇక బయట నుంచి లోపలికి వచ్చేసరికి కావ్య భోజనం ముందే చేసేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన కావ్యని దొంగచాటుగా గమనిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇక ఫోన్లో మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. రాజ్కి చాలా బాధ అనిపిస్తుంది. నేను కోరి తలకొరివి పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. కావ్య చూస్తుంటే చేయి జారిపోయేలాగా అనిపిస్తుంది. కళావతిలో ఈ మార్పు రావడానికి ముఖ్యంగా కారణం నేనే. నేను కళావతి మనసు విరగాలని తన కళ్ళ ముందే శ్వేతతో క్లోజ్గా మాట్లాడుతూ క్లోజ్గా తిరుగుతూ ఉంటే తను ఎంత క్షోభ అనుభవించిందో ఇప్పుడు లైవ్లో నేను అనుభవిస్తున్నాను. అంటే నేను చేసేది చాలా పెద్ద మిస్టేక్ అని నాకు అర్థమవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో బాధపడుకుంటూ ఇక ఏమనాలో ఏం చేయాలో అర్థం కాక కిందికి వస్తాడు. కింద ఇక ఇందిరాదేవి కనిపిస్తుంది. ఇందిరాదేవి మొహం అబ్జర్వ్ చేసి, నా మనవడు మొహంలో రూపురేఖలు మారిపోయాయి అంటే ఖచ్చితంగా వీడు ఇక కావ్యని చూసి ఓర్చుకోలేకపోతున్నట్టున్నాడు అని చెప్పి, ఇక ఏమైందిరా, ఏంటి అలా డల్గా ఉన్నావు అనగానే, లేదమ్మమ్మ నా మనసంతా భారంగా ఉంది అని చెప్పి కళ్ళు వెంట నీళ్లు తెచ్చుకుంటాడు. ఏమైంది రాజ్, ఎప్పుడు నువ్వు ఇలా కనిపించలేదు, ఏమైంది అనగానే, ఏమీ అవలేదు నానమ్మ అని చెప్పి ఇక చెప్పబోతూ చెప్పకుండా సైలెంట్ అయిపోతాడు. ఇక వెంటనే చూడు రాజ్, ఎప్పుడు కూడా ఏ విషయమైనా ఓపెన్ అవుతేనే అవతల వ్యక్తికి అర్థమవుతుంది. అది ప్రేమైనా దుఃఖమైనా ఇంకేదైనా, అది భార్యాభర్తల మధ్యున్నా ఇక ఎవరి మధ్యున్నా దూరాన్ని పెంచుతుంది. అందుకే ఏది జరిగినా అప్పుడే తేలిపోవాలి రాజ్. నీ మనసులో ఏదో ఆరాటం ఉంది, నాకు చెప్పడానికే నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఆ మాటలకి ఇక ఒకప్పుడు కావ్య ఇక ఫ్రెండ్ లాగా చెప్పినట్టు సేమ్ రాజ్ కూడా అదేమీ లేదు లేదు నానమ్మ, నా ఫ్రెండు వాళ్ళ భార్య ఒకప్పుడు ఇక నా ఫ్రెండ్ని చాలా ఎక్కువ ప్రేమించేది. ఈ మధ్య వాళ్ళిద్దరికీ ఏదో గొడవలు జరగడం వల్ల ఇక ఆవిడ వేరొక వ్యక్తితో మాట్లాడుతుంది. వాళ్ళు ఇక క్లోజ్ అయిపోతారేమో, వాళ్ళు రేపు పొద్దున్న ఒకటైపోతారేమోనని నా ఫ్రెండు చాలా బాధపడుతున్నాడు అనగానే, అదేంటి రాజ్, ఇక నీ ఫ్రెండు వేరొక అమ్మాయితో మాట్లాడుతున్నప్పుడు ఇక తన భార్య కూడా వేరొక అబ్బాయితో మాట్లాడితే తప్పే ఉంది రాజ్ అని చెప్పి అనగానే, అదేంటి నానమ్మ అలా అన్నావు, వాడు కావాలని అలా చేయొచ్చు కదా అనగానే, అలా అని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాడు కావాలని చేస్తున్నాడని తన భార్య అనుకోవచ్చు కదా. తన భార్య తనని ఎంతగానో ప్రేమించింది, మరి ప్రేమించిన భార్యకి అలా మనసు బాధ పెడుతూ ఉంటే ఏ భార్య అయినా ఎన్ని రోజులు సహిస్తుంది? తనకు కూడా ఆలోచన విధానం, తన మనసులో ఉన్న బాధ తను ఎవరితో చెప్పుకుంటుంది? అందుకే తను అలా మాట్లాడుతుందేమో, తను అలా ప్రవర్తిస్తుందేమో అని చెప్పి అనగానే, అంటే తను వాళ్ళ భర్తని మర్చిపోతుందా నానమ్మ అనగానే 100% మర్చిపోవాలి కదా నాన్న, లేదంటే తన కొత్త లైఫ్ ఎలా స్టార్ట్ చేస్తుంది, తన జీవితంలో కూడా మార్పులు కోరుకుంటుంది కదా, ఎప్పుడు కూడా ఇక తను ఒక్కదే లైఫ్ని అనుభవించలేదు కదా, తనతో పాటు లైఫ్ లాంగ్ ఇక ఎవరో ఒకరు భర్త అయితే ఉండాలి కదా నాన్న, అందుకే అలా మారిందేమో, అందుకోసం నువ్వెందుకు డల్గా ఉన్నావు అనగానే, లేదు నానమ్మ నా ఫ్రెండ్ కదా అదే ఆలోచిస్తున్నాను అంతే, ఇంకేమీ లేదు అని చెప్పి అనగానే, మీ ఫ్రెండ్కి ఒక మాట చెప్పు నాన్న, నేను చెప్పినట్టు ఖచ్చితంగా తన భార్య దగ్గరికి వెళ్ళి తన మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టమని చెప్పు. బయట పెడితే ఇక తన మనసులో ఉన్న ప్రేమని అర్థం చేసుకొని తను ఇక అన్నీ కూడా పక్కన పెట్టేసి తనే సర్వస్వం అని చెప్పి తను కూడా నార్మల్గానే ఉంటుంది. ఎన్ని రోజులైతే ఇక నీ ఫ్రెండ్కి ఈగో ఉండి తన భార్య దగ్గర ఏ ప్రేమ విషయం బయట పెట్టనంత కాలం తన భార్య మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇక జారిపోతూనే ఉంటుంది. ఎందుకంటే లైఫ్ చాలా చిన్నది. ఈ చిన్న లైఫ్కి ఇన్ని రకాలుగా మాటలు లేకుండా ఇక జీవితాంతం ఇలాగే సాగిపోతూ ఉంటే ఎవరైనా ఏమీ చేయలేరు కదా రాజ్ అని చెప్పి ఇండైరెక్ట్గా రాజ్కైతే ఇక కావాలని కావ్య విషయంలో ప్రేమగా ఉండు అన్నట్టు సలహానైతే ఇస్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే నేను తెలిసి తెలిసి తప్పు చేస్తున్నానా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక ఇంతలో శ్వేత ఫోన్ చేస్తుంది. చెప్పు శ్వేత అని చెప్పి చాలా డల్గా ఉంటాడు. ఇక వెంటనే ఏంటి రాజ్ ఏమైంది, పొద్దున ఆఫీస్లో కూడా చాలా సైలెంట్గా ఉన్నావు, ఇప్పుడు కూడా ఏంటోలా ఉంది నీ వాయిస్, ఏమవుతుంది అనగానే, ఏమో శ్వేత నా మనసులో ఏంటో అలజడిగా అనిపిస్తుంది, ఇక నా భార్య నా దగ్గర నుంచి దూరం అయిపోతుందేమో అనిపిస్తుంది అనగానే, అదేంటి రాజ్ చాలా విచిత్రంగా మాట్లాడుతున్నావు, నువ్వే కదా కావాలని కావ్యని దూరం పెట్టుకుంటూ వచ్చావు, కావ్య మనసు ఇరిగిపోవాలని నాతో చాలా క్లోజ్గా ఉన్నట్టు కూడా నటించావు, ఇప్పుడేంటి ఇలా అయిపోతున్నావు, రేపటి రోజు ఇక కళావతి ద్వారా డైవర్స్ తీసుకొని ఇక కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తానని చెప్పావు కదా నాతో అనగానే, ఏంటో శ్వేత నీతో చెప్పానైతే చెప్పాను కానీ కావ్య లేకుండా నా కొత్త జీవితం నాకే కొత్తగా ఉంటుందేమో, ఎందుకంటే నేను అంతా అన్ని విధాలా కావ్య మీద ఆధారపడిపోయాను. ఇక రూమ్లోకి వెళ్ళేసరికి కళావతి ఒక్క గంట కనిపించకపోయినా నా మనసులో ఏదో అలజడి, ఇక అలాంటిది తను జీవితాంతం నా పక్కన ఉండదు అన్న ఆలోచన వింటుంటేనే చాలా బాధగా ఉంది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే కళావతి ఎవరితోనూ మాట్లాడుతుంది, ఇక ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి, అసలు ఎందుకు ఆ వ్యక్తితో అంత క్లోజ్గా ఉంటుంది, కళావతి మారిపోయిందా లేదంటే నిజంగా నన్ను మర్చిపోతుందా అన్నది నేను ఫస్ట్ తెలుసుకోవాలి అని చెప్పి చాలా బాధగా చెప్తాడు రాజ్. ఆ మాటలన్నీ విని శ్వేత, చూడు రాజ్, మన చేతుల్లో ఉన్నంత వరకే ఏదైనా, మన చేయి జారిపోయినాక మనం తీసుకురమ్మన్నా రాలేదు. అలాగే మనసు కూడా, నువ్వు మనసును విరిచేస్తున్నావు. అలాంటి మనసు మళ్ళా అతుక్కోవాలి అంటే ఎలా అతుక్కుంటుంది రాజ్? నువ్వు చేసేది 100% తప్పు. ఈ రోజుల్లో కావ్యలాగా ఏ ఆడవాళ్ళు లేరు. తను చాలా మంచి అమ్మాయి. నువ్వు ఇప్పటి వరకు ఎప్పుడూ కళావతిని ప్రేమగానే చూసుకోలేదని నువ్వు నాతో చెప్పావు. కానీ నిన్ను ఎంత ప్రేమగా చూసుకుందో ఆ విషయాలు కూడా చెప్పావు. నీ ప్రాణాలని తన ప్రాణాలని అడ్డువేసి నీ ప్రాణం పోసింది కావ్య. అలాంటి కావ్యకి డైవర్స్ ఇచ్చి ఏం సాధిస్తావు రాజ్? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, లైఫ్లో ఏదైనా ఒక్కసారే జరుగుతుంది, పెళ్ళి కానీ ఏది కానీ. అలాంటి పెళ్ళిని నువ్వు ఎగతాళి చేసి డైవర్స్ ఇచ్చేస్తాను అని చెప్పి కావ్యని దూరం పెట్టుకుంటే నీ లైఫ్లో కావ్య లాంటి అమ్మాయి ఎప్పటికీ రాదు, గుర్తుపెట్టుకో రాజ్ అని చెప్పి ఇక శ్వేత చెప్తుంది. ఆ మాటలు విన్న రాజ్ అయితే నిజమే, నేను చెప్పేది నేను చేసేది 100% రాంగ్. ఇక కావ్యని నా చేతులారా నేనే ఇక చేజార్చుకున్నాను. ఇక కాదు కూడదు, రేపు ఖచ్చితంగా కావ్య ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకొని వాడికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి కావ్యని ఇక ఎప్పుడు కూడా బాధ పెట్టను. కావ్య నా జీవితంలో లైఫ్ లాంగ్ జీవితాంతం చాలా హ్యాపీగా చూసుకుంటాను. ఎప్పుడు కూడా ఇక అబద్ధాలు ఆడను. ఇక శ్వేత నా మంచి ఫ్రెండు, ఇక నేను కావాలని డ్రామా చేశాను, శ్వేతకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేస్తాను. ఇక కావ్య మనసులో ఇక స్థానం సంపాదించుకుంటాను అని చెప్పి రాజు అయితే మారిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.